దేవుడు మోషేతో మాట్లాడిన పర్వతం దగ్గర మర్మం ఏమిటి? దేవుడు సినాయి పర్వతం మీదకు దిగివచ్చినప్పుడు భూమి కంపించింది, ఉరుములు వచ్చాయి మరియు ప్రజలు భయంతో దూరంగా నిలబడి ఆశ్చర్యపోయారు. నిర్గమకాండము పంతొమ్మిది ఇలా చెబుతోంది.
యెహోవా అగ్ని రూపములో దానిమీద దిగివచ్చెను గనుక సినాయి పర్వతమంతయు పొగతో నిండియుండెను.
శతాబ్దాల తరువాత ఏలీయా అదే పర్వతానికి, అంటే హోరేబు పర్వతముకు తిరిగి వచ్చాడు. అయితే ఈసారి అక్కడ అగ్ని లేదు, కేవలం ఆయన సన్నని స్వరము మాత్రమే ఉంది. అత్యంత ముఖ్యమైనది దేవుని స్వరమే. ఆ కంపనం, ఆ భయం అన్నింటి వెనుక దేవుడు గొప్ప విషయాన్ని బయలుపరుస్తున్నాడు. ఆయన కేవలం ఆజ్ఞలు ఇవ్వడానికి మాత్రమే రాలేదు. ఆయన నిబంధన చేయడానికి వచ్చాడు. దేవుడు పర్వతాన్ని పొగతో కప్పినప్పుడు ఆయన తన ప్రజలను తన సొంతమని పిలవాలని కోరుకుంటూ
వారికి తన స్వరాన్ని వినిపించడానికి సిద్ధమయ్యాడు.
దేవుడు ఇప్పటికీ అగ్నిలోనే కాకుండా సన్నని స్వరంతో కూడా మాట్లాడుతాడని మీరు విశ్వసిస్తే ఆమేన్ అని టైప్ చేసి, ప్రభువా, నేను నీ స్వరం వినాలనుకుంటున్నాను అని ప్రకటించండి.